ఇది దేవాలయాల కథ కాదు, విగ్రహాల కథ కాదు. ఇది అడవిలో పుట్టిన తిరుగుబాటు, అన్యాయానికి ఎదురొడ్డి నిలిచిన తల్లుల గాథ. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరకు మూలం సమ్మక్క సారలమ్మ. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దం, కాకతీయులు పాలిస్తున్నటువంటి కాలం. దట్టమైన అడవుల్లో స్వతంత్ర జీవనంతో గోండులు, కోయలు వంటి గిరిజన తెగలు తమ స్వేచ్ఛని తమ రాజ్యంగా భావించేవారు. అడవుల్లో పుట్టిన ఓ బాలిక సమ్మక్క. ఆమె సాధారణ స్త్రీ కాదు, అడవుల తల్లి, గిరిజన గుండెల్లో నమ్మకం. సమ్మక్క పెళ్లి చేసుకున్నది గోండు రాజైన పగిడిద్ద రాజుతో. కాకతీయ రాజులు గిరిజనులపై భారమైన పన్నులు విధించారు, అడవులపై హక్కులు లాక్కున్నారు. ఈ అన్యాయాన్ని ప్రశ్నించిన వారే సమ్మక్క సారలమ్మలు. స్త్రీలు అయినా వారు తల వంచలేదు, ఆయుధం ఎత్తారు. ఇది ఒక తల్లి పోరాటం కాదు, ఇది ఒక సమాజ ఉద్యమం. యుద్ధంలో సారలమ్మ వీరమరణం పొందింది. తల్లి సమ్మక్క తన కుమార్తె మృతదేహాన్ని చూసి కూడా వెనక్కి తగ్గలేదు. చివరికి సమ్మక్క అడవుల్లో అంతర్ధానమైంది. ఆమె చనిపోలేదు, అడవిలో దేవతగా మారింది. సమ్మక్క సారలమ్మలకు విగ్రహాలు లేవు, రాతి లేదు, బంగారం లేదు. అడవిలో దొరికే బంగారం రంగు కుంకుమే వారి రూపం. ఇది దేవాలయ మతం కాదు, ఇది గిరిజనుల ఆత్మగౌరవం. ప్రతి రెండేళ్లకోసారి లక్ష మంది కాదు, కోట్ల మంది భక్తులు medaram అడవుల్లోకి వస్తారు. ఎటువంటి ప్రచారం లేకుండా, ప్రభుత్వ ఆహ్వానం లేకుండా ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా medaram నిలిచింది. సమ్మక్క సారలమ్మ కేవలం దేవతలు కాదు, వారు పోరాటానికి ప్రతీకలు, అన్యాయానికి ఎదురొడ్డిన అడవి తల్లులు. medaram ఒక జాతర కాదు, ఒక చరిత్ర, ఒక ఉద్యమం, ఒక గిరిజన గర్వ గాథ. జయహో సమ్మక్క సారలమ్మ.